హాస్పిటల్ అవినీతి, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం, పేద ప్రజలకు న్యాయం, పేద ప్రజలకు న్యాయం, పేద ప్రజలకు న్యాయం, పేద ప్రజలకు న్యాయం, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం, హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం.
Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
అనేసి మనం అనకూడదని రూలే లేదు. హాస్పిటల్ అవినీతి అరికట్టాలి.
హాస్పిటల్ అవినీతి, హాస్పిటల్ అవినీతి.
సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్తామండి ఇప్పుడు జస్ట్. ప్రెసిడెంట్ ఇక అందరూ కూడా అగో ఆయన డాక్టర్ వడయారు రాజానగరం ప్రసిద్ధి చెందిన డాక్టర్, రాజానగరం మొత్తం నియోజకవర్గానికి ఆయన పేరు.
ఓకే అండి.
వీళ్ళందరూ కూడా కా- మహిళా అధ్యక్షురాలు జిల్లా, ఆయన మన రాజానగరం కోఆర్డినేటర్, ఆయన బెజాడరంగా కాంగ్రెస్ పార్టీ.
నమస్తే అమ్మా. యా, మీరు అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. On on the whole you are all Congress party people.
అవునండి.
Very good.
ఎందుకు వచ్చిన కారణం ఏంటంటే తెలుగుదేశం నాయకులే హాస్పిటల్లో వైద్యం సరిగా ఉండట్లేదు, హాస్పిటల్ అవినీతిమయం అయిపోయిందని అధికార పార్టీ అండి ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం నాయకులు మొన్న వచ్చి పెద్ద గొడవ చేసి భాస్కర్ రెడ్డి గారిని కలిసి అంత హడావిడి చేసి అన్నింటిలోని పేపర్లో టీవీలో వచ్చింది.
అవును సార్, ఇచ్చారు.
మరి వాళ్ళే అధికారంలో ఉన్న వాళ్ళు ఆడ చేస్తుంటే ఏదో జరిగి ఉంటుంది కదా, ఇక్కడ ఏదో ఉంటుంది కదా. కాబట్టి డెఫినెట్గా ఇక్కడ అంతా అవినీతి జరుగుతుంది, లేకపోతే ఈ ఆ, సరైన వైద్యం అందట్లేదు అనేది అనుకుని మేమంతా ఇక్కడ వచ్చి వేళ ధర్నా చేయాలనుకున్నాం. యాక్చువల్గా సిఐ గారు అన్నారు ఈవేళ ఎన్నికల కోర్టు కదండి, అదే దాని గురించే మీ దగ్గరికి వచ్చాం.
ఆ. మీకు ఎంసీసీ కోడ్ ఉంది కదా?
లేకపోతే గేట్ దగ్గరికే మేడం మీరు రండి అని అక్కడే ధర్నా చేద్దాం.
ఎంసీసీ ఉంది కదా?
ఆ కోర్టు ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వచ్చాం.
సార్ కాదు, మీకు అవినీతి ఎక్కడైందని మీకు వచ్చింది ఇన్ఫర్మేషన్ చెప్పండి నాకు.
ఏమమ్మా
అంటే
ఆ?
చెప్తారా,
కోడ్ చెప్తారు, నువ్వు రాసుకుంటామ్మా. పేషెంట్ దిగి కుర్చీలో తీసుకెళ్తారు షేరు, అటు వంద రూపాయలు ఇవ్వాలి.
ఆ, చెప్పండి. ఆ, ఆ.
ఒక వార్డులోంచి ఇంకో వార్డులోకి తీసుకెళ్తే రెండు వందల రూపాయలు ఇవ్వాలి. రాసుకుంటాం సార్.
మీ మీరు రాసి ఉంటారు కదా, నాకు ఇవ్వండి, ఇన్ఫర్మేషన్ తీసుకుందాం.
ఆ, అదే మా అడిగారు కదా అవినీతి అంటే ఏంటో.
ఆ, నాకు ఇచ్చేయండి.
మెడిసిన్స్ లేకపోతాం వినండి, మెడిసిన్స్ లేకపోతాం.
ఉమ్. ఓకే
ఓ పది మంది మినిస్టర్ మూడు రకాలు రాస్తే దాంట్లో రెండు రకాలు లేవంటాం. అది ఒకటమ్మా.
ఓకే, నేను రాస్తాను, ఉండండి ఒక నిమిషం.
హాస్పిటల్ ఈ
ఒకటి వీల్ చైరు,
వీల్ చైర్కి లోపల తీసుకెళ్ళడానికి డబ్బులమ్మా.
చైర్లు స్టా
వీల్ చైర్కి మనీ అడుగుతున్నారా అండి?
మనం అడుగుతున్నారు.
ఆ.
ఓకే, అది ఓకే.
ఓకే, మనీ బై ఎంఎన్ఓ అడుగుతున్నాడు, అంతేనా?
వీల్ చైర్లో తీసుకెళ్ళారు కాబట్టి
ఒకటి ఫస్ట్ స్టార్టింగ్ అండి.
రెండోది డ్రగ్సా అండి?
డ్రగ్స్ రాసిన వాళ్ళకి లేవు.
All drugs are not available all not.
తర్వాత చేర్పించిన వాళ్ళు Kakinada తీసుకెళ్ళిపోమని చెప్తాం పేషెంట్లని. అది చచ్చిపోతారు ఇక్కడే. ఇక్కడ మ్యాథ్ అలా కదమ్మా, ఇక్కడ పేషెంట్ చేరాక పొజిషన్ చూసుకుంటాను, కాకినాడ వెళ్ళిపోమంటాం.
అదే. ఆ, ఆ, ఆ.
అదొకటి. నెక్స్ట్ ఏంటంటే బాడీ అక్కడ అమ్మ సెషన్లు చేయమంటాం.
కాకినాడ. ఉమ్,
మన దగ్గర ఉన్న త- రక్త పరీక్షలు ఏం చేస్తారు కదమ్మా, కొన్ని ఇక్కడ ఉంటలేదంట, అవి కూడా వచ్చేలాగా ఫైల్ చేయాలి ఏమ్మా.
ఆ, ఉమ్. అలాగే కిట్స్ అవే కదా, నేను కిట్స్.
అది అదే
And releases.
చెప్తారా అమ్మా? మార్చురీలో పేషెంట్ని డిశ్చార్జ్ చేయడానికి, అంటే పేషెంట్కి పేషెంట్ చచ్చిపోయిన శవాన్ని డిశ్చార్జ్ చేయడానికి,
Body body hand over
అదే
బాడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి డబ్బులు
చేయటానికి.
అదేనమ్మా, ఇదివరకు జిల్లా జిల్లా కాకినాడ ఉన్నప్పుడు
తీసుకుంటారమ్మా ఐదు వందలు. ఏ, త- తర్వాత అంబులెన్స్ వీళ్ళంతా కూడా
ఆగండి ఆగండి, బాడీ హ్యాండ్ ఓవర్ దగ్గర మనీ డిమాండ్ చేస్తున్నారు.
మనీ డిమాండ్ చేస్తున్నారు మార్చరీలో.
ఓకే.
తర్వాత బాడీని తీసుకెళ్ళడానికి ఇక్కడ అంబులెన్సులు పెడుతున్నారు. వాళ్ళంతా కూడా ఇది అయిపోయి సిండికేట్ అయిపోయి
టైప్ అయిపోయింది.
ఓకే
వాళ్ళకి కావాల్సిన అమౌంట్ డిమాండ్ చేస్తున్నారు.
ఓకే
దాంట్లో తగులు వచ్చేసి ఇప్పుడు ప్రసాద్ అన్నవాడికి ఏవో ఒకటో రెండో ఏవో ఉన్నాయట, ఆయన తీసేయాలి, మాకు ఇచ్చేయాలి.
అవును. యాక్చువల్గా మొన్న వచ్చిన కంప్లైంట్ అదొకటే అండి.
అదేనమ్మా అదేనమ్మా
అవునమ్మా, దాని గురించే వెళ్ళాలి.
యాక్చువల్గా మొన్న వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ప్రసాద్ అన్న అతను
లేదమ్మా, ఇంకోటి కూడా ఉంది.
అవునండి,
డబ్బులు డిమాండ్ చేశాడు, ఫైవ్ థౌజండ్ రూపీస్ తీసుకున్నాడు అనేది ఒక కంప్లైంట్.
ఒకటి
అవునమ్మా.
నేను అందుకు నాకైతే వచ్చింది.
అలా.
ఎందుకంటే వీళ్ళందరూ మార్చరీ.
గొప్ప విషయం ఏంటంటే అది కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు తెలుగుదేశం నాయకులు, వాళ్ళు అధికార పార్టీలో ఉంటారు.
అవును అవును, అదే అదే
సరే.
ఏ,
కా ఇదివరకు కాకినాడలో ఏమున్నాయి చెప్పండి?
సార్ నేను చెప్పండి రాశాను.
ఆ?
కాకినాడ కాకినాడలో ఇదివరకు ఏమున్నాయో మనకి జిల్లా అధికారిగా మనకి జిల్లా ఉమ్మడి జిల్లా ఉండగా కాకినాడలో ఉండి అవన్నీ ఉన్నాయి
అలా ఇంకోసారి
ఉమ్,
అలాగే రాజమండ్రిలో మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి రాజమండ్రిలో కూడా దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వైద్యానికి సంబంధించిన అన్ని కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
అవును. ఉమ్, అలాగే.
అది రాసుకో.
ఇక్కడ పేషెంట్కి అమ్మా,
ఆ, ఒక్క
చెప్పండి చెప్పండి,
ఇక్కడ పేషెంట్స్
నిమిషం ఒక్క
ఒకళ్ళ
వన్ బై
నిమిషం ఒకసారి
తర్వాత ఒకళ్ళు చెప్పండి,
వన్ చెప్పండి.
రాసుగారు చెప్తాను, నేను రాసుకుంటున్నాను కదా.
ఓకే ఓకే.
కంగారు లేదు. ఒకళ్ళ తర్వాత నెమ్మది చెప్పండి.
అది
కేజీజీహెచ్ రాజమండ్రి. ఓకే అండి, చెప్పండి నెక్స్ట్.
ఇక్కడ పేషెంట్స్కి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారు కదండి. ఇక్కడ జరగకపోతే ఏం చేయాలి? కాకినాడ, వైజాగ్ గవర్నమెంట్ హాస్పిటల్ పంపించాలి.
అవును,
కానీ ప్రైవేట్ హాస్పిటల్ పంపిస్తున్నారండి.
ఇక్కడే
పంపించకూడదు. ఇక్కడి నుంచా?
ఇక్కడ నుంచే అండి
ఇక్కడి నుంచి corporate ఆఫీస్కి హాస్పిటల్కే
Okay
వాళ్ళే రికమెండ్ చేస్తున్నారు.
రిఫర్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న డాక్టర్స్,
హాస్పిటల్ పంపిస్తున్నారండి.
బయట రాస్తారు.
okay, shifted to private hospital అండి
అది
private hospital.
instead of government. Government hospital Kakinada or Vizag,
Or any.
K K B or B S.
ఇప్పుడు ఎవరైనా ఎంఆర్ఐ స్కానింగ్కి వచ్చారనుకోండి, వాడు మూడు నాలుగు మూడు రోజులు నాలుగు రోజులు తిప్పి కానీ చేయట్లేదండి ఎంఆర్ఐ స్కానింగ్.
Okay అండి. ఉమ్. దేనికి ఎంఆర్ఐ స్కాన్ ఏంటి అని అంటే, దేనికి ఎంఆర్ఐ స్కాన్ ఏంటి అని అంటే, ఒకసారి నేను చెప్తాను.
నేను చెప్పిందండి ఎంఆర్ఐ స్కానింగ్ నేను చెప్పిందండి, నేను చెప్పేసి మీరు చెప్పండి.
ఎంఆర్ఐ స్కాన్ ఏంటంటే ఓపీ బేసిస్లో ఎంఆర్ఐ స్కాన్ రాస్తే it is not correct. Somebody suffering from some disease, వాళ్ళు ముందు అడ్మిట్ చేసుకుని ఇవాల్యుయేట్ చేసుకొని అప్పుడు ఎంఆర్ఐ చేయాలి.
అది కరెక్ట్ అండి ప్రొసీజర్.
అది నేను అదే చేస్తాను.
కానీ మీరు ఇప్పుడు పేషెంట్ ఎవరన్నా పంపించండి, నేను అక్కడ ఉంటాను, రెండు వేల రూపాయలు ఇచ్చి గంటలో ఎంఆర్ఐ స్కానింగ్ చేయించి పంపిస్తాను.
ఉమ్.
ఇప్పుడు అదే జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు పట్టుకున్నాను నేను ఇప్పుడు అది ఆ,
అది పట్టుకున్నారా? మరి అదే నేను చెప్పడం.
దానికి దానికి చూడమ్మా.
నిన్న నేను పట్టుకున్నాను. ఓపీ బేసిస్ లో ఎవరు రాశారో వాళ్ళ
ఓపీ బేసిస్లో రెండు వేలు తీసుకుని గంటలో ఎంఆర్ఐ చేసి పంపించేస్తారు.
స్లిప్పులు పట్టుకుని సింపుల్ హెడేక్ కూడా నిన్న ఎంఆర్ఐ చేసిన వాళ్ళని పట్టుకున్న రిపోర్ట్ నా దగ్గర ఉంది.
అవును, మరి దాని గురించే మేము కంప్లైంట్.
దాన్ని పట్టుకుంటాను. అది నేను పట్టుకున్నాను, ఎంఆర్ఐ పట్టుకున్నాను.
ఎంఆర్ఐది రెండు వేలు ఇస్తే గంటలో ఎంఆర్ఐ, లేకపోతే సిస్టమేటిక్గా నాలుగు రోజులు, సిస్టమేటిక్గా నాలుగు రోజులు చేసి అది వేరే సంగతి అండి.
చెప్తూ ఉండాలి. అదే రాసుకోండి మేడం,
నేను రాసుకున్నాను,
రెండు వేలు తీసుకు
ఎక్విప్మెంట్ not working అని చెప్తున్నారండి అంతే సింపుల్.
ఏదైనా సరే.
మధ్యలో పని చేయలేదండి టూ మంత్స్ పని చేయలేదు ఇప్పుడు స్టార్ట్ అయింది ఆ, ఎప్పటి నుంచి థర్టీ ఇయర్ నుంచి పని చేస్తుంది
ఇప్పుడు డయాలసిస్ ఎక్విప్మెంట్ కొంతసేపు పని చేస్తుంటే కొంతసేపు పని చేయట్లేదు.
డయాలసిస్ మనది కాదండి పీపీపీ మోడ్ అది నెఫ్రో ప్లస్ అని వాళ్ళకి అంటే మనము జస్ట్ వర్క్ చేయమని చెప్తాం వాళ్ళకి
అవునమ్మా, మరి మీది కాకుండా- ఆ, వాళ్ళు సరిగ్గా చేయట్లేదట మరి అది కూడా మీదే కదా బాధ్యత
క్యాజువాలిటీ ఫస్ట్ క్యాజువాలిటీలోని పలకరింపు బాగాలేదు.
ట్రీట్మెంట్ పేషెంట్ ట్రీట్మెంట్ బాగాలేదు.
ఫస్ట్ పేషెంట్ వచ్చిన తర్వాత క్యాజువాలిటీలో
రిసెప్షన్ ఓకే.
రిసీవింగ్ బాగాలేదు అసలు కంప్లీట్ అసలు రిసీవింగ్ లో అసలు చాలా తేడా ఉంది.
అందులో మార్పు తీసుకొస్తామని మనం చెప్పారు దాన్ని తీసుకోండి
Responsibility ఉండాలి.
ఓకే
అలాగే ఆ, మార్చురీలోని జరిగే అవకతవకలు ఇంకన్నీ ఇన్ని కావు తర్వాత మెడికల్ మందుల విషయంలో బాగాను
అవన్నీ ఇన్వెస్టిగేట్ చేపిద్దాం అన్ని రాసా మళ్ళీ రెప్యుటేషన్
అమ్మా, అదే, అది కాదండి. అమ్మా, అది కాదండి మెడికల్ షాప్ అలా అలాగే మా అందరూ బిజీ బిజీ మనుషులే మా ఒక్కొక్కడికి అందరూ
అంటే నాకు మీటింగ్ ఉంది అందుకని రాశాను అదే చెప్తున్నాను
చాలా కాదు.
వ్యాపారం.
మాకు ఈ సీటు కేదల వెంకటేశ్వర సారు శ్రీరామూర్తి గారు అందరూ ఉండేవారు పూర్వం వాళ్ళు ఫోన్ కొట్టగానే ఏవైతే ఫామ్లు ఉన్నాయో జిల్లా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకుని తెప్పించేసేవారమ్మ గతంలో ఇప్పుడు మనకి మెడికల్ కాలేజీ ఇంత అన్ని వచ్చాక కూడా మీరు దాని మీద దృష్టి పెడితే వచ్చేస్తాయి అది దానికోసం చెప్పు.
ఉమ్. ఓకే. ఆ. అన్ని పెట్టాను ప్రతిదీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాను
అదే అదే.
మెడికల్ కాలేజీ స్టాఫ్ మీ కంట్రోల్ అమ్మా
మెడికల్ కాలేజ్ స్టాఫ్ మెడికల్ కాలేజ్లోనే ఉంటారు ఇప్పుడు
అంటే ఇప్పుడు డాక్టర్స్ కొరత అంటే మాకు అర్థం కావట్లేదు.
మార్చురీ వాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజ్ కంట్రోల్లోనే ఉన్నారు నా కంట్రోల్లో లేరు వాళ్ళ మీద యాక్షన్ నేను తీసుకుందామన్నా కూడా వాళ్ళు నా కంట్రోల్లో లేరు నేను ఇప్పుడు మీరు ఇచ్చినవన్నీ రాసి ప్రిన్సిపల్ మేడం కి కంప్లైంట్ పెడతాను ఇది నాకు I have received complaint from so and so people please take action against
ఇప్పుడు అది కదమ్మా ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు rural MLA Adireddy Vasu city M L A medical.